హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. వాళ్ళనైతే కాఫీ పంపించినాను అనమాట. మాకైతే కొంచెము వా వానలు అయితే వచ్చేటట్ల మాడాలు అయితే మూసుకున్నాయి. ఇంకా గొర్రెలు అయితే గిన కొంచెం ఎండెక్కిన ఇంకా లేపుదాంలే, ఇప్పుడైతే టమాటా పైరు అయితే నాటేకి రాలేదు కూలోళ్ళు, ఇంకా కొంచెం లేటుగానే మేపుదామ లే లేపుదామని. ఇంకా గొర్రె పిల్లలు కూడా వేయలేదు. ఎనిమిది గంటలు అయినా కూడా గొర్రె పిల్లలు కూడా వేయలేదన్నమాట ఈరోజు అయితే. ఇంక ఎనిమిది తొమ్మిది గంటలకు అట్లా అయితే గొర్రె పిల్లలు వేసి పది పదకొండుకు లేపుదాం అనుకున్నాము. ఇంకా సాయంకాలం వచ్చేసరికి ఆరు గంటలు, ఇప్పుడు ఏడు గంటలకు పొద్దు మునుగుతుంది కదా, ఇంతకు ముందు అయితే ఆరు గంటలకే పొద్దు మునిగేది. అందుకని ఇంక ఏడు గంటల దాకా మేపాలా అని కొంచెం లేటుగానే ఎడుద్దాం అనుకున్నాము గొర్రె. ఇంకా మేకలు అయితే బయటకు వచ్చేసినాయి అన్ని. కుక్కలు కుక్కల బూ కూడా తెచ్చి పెట్టేసినాను గొర్రెలకి, గొర్రె పిల్లలకి, కుక్క పిల్లలకి. ఇంకా మేకలన్నీ అయితే బయటకు వచ్చేసినాయి. మేకలతో ఒకటి ఇదనమాట. ఇంకా పక్కలో అయితే మొక్కజొన్న ఉంది, మడి ఉంది, ఇంకా మంది కూడా పైరు ఉంది కాబట్టి అంత మేస్తాయని గొర్రెల కాడ అయితే ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది కూడా ఈ మధ్య అయితే గిన్న. ఇంకా తడకలు అయితే ఇంతకుముందు చిన్న వచ్చేవి, మేమైతే పెద్ద తడకలు తెచ్చుకున్నాము. గొర్రె పిల్లలు గొర్రెలన్నీ బయటకు వస్తా అంటే అనేసి. చూడండి ఎంత దప్పంగా ఉన్నాయో తడకలు అయితే గిన. ఇంకా కెట్లు కూడా బాగా మంచిగా కొట్టి తడకలకైతే గుజ్జులు బాగా బాదినాం అనమాట. ఇంకా కొన్ని ఇనుపు ఉంటే గిన ఇనుపు కూడా కొంచెం కట్లట్లా తెచ్చి సూదిగా చేసి అవి కూడా బాతేసినాం అనమాట. ఇంకా తడకలు బాతేటప్పుడు అయితే నీట్గా మన్నంతా తీసేసి దాంట్లోకి నీళ్ళు పోసి కొంచెము నానుకొని ఇంకా తడకలు బాతున్నాము. ఇది గట్టి నేల కాదు, కొంచెం మెత్తు నేల కాబట్టి అట్లేం బాతలేదనమాట. ఇంకా ఎవడు ఏం పని ఏమి ఏమి ఏమి
Two, పది.
ఫోటోనా? హాయ్
మమ్మీ.
మమ్ము.